ఈరోజు జాతీయ bc సంక్షేమ సంఘం తరపున రెండు అంశాలని మేజర్గా మనం తీసుకొని ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశాం. మీరు చూస్తే మిత్రులారా, గత 6 నెలల క్రితం bc వర్గాలన్నీ సమష్టిగా చేసిన పోరాట ఫలితంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన కామారెడ్డి డిక్లరేషన్కి అనుగుణంగా ఈ రాష్ట్రంలో కులగణన జరిగింది. కులగణన జరిగిన తర్వాత దాంట్లో వచ్చిన bc లెక్కల ప్రకారం ఎన్నో డిమాండ్లు, బీసీలకు సంబంధించిన ఎన్నో డిమాండ్లలో ఒక డిమాండ్ అయిన స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు 42% ఇవ్వాలన్న ప్రధాన డిమాండ్ ఏదైతే ఉందో ఆ డిమాండ్కు మనం కులగణన జరిగిన తర్వాత డిమాండ్ కోసం, అంటే అది ఇంకా స్థానిక సంస్థల ఎలక్షన్ల కోసం ఆ డిమాండ్ని చట్టబద్ధంగా న్యాయబద్ధంగా దాన్ని పూర్తి కాకుండానే మీరు చూస్తే గత కొంతకాలంగా మంత్రులు ప్రభుత్వ వర్గాల నుంచి మేము జూలై మొదటి వారంలో ఎలక్షన్ చేస్తాం, ఆగస్టులో ఎలక్షన్ చేస్తాం అని రకరకాలుగా ప్రభుత్వ వర్గాల నుంచి bc వర్గాలని కన్ఫ్యూజ్ చేసి అయోమయంలోకి నెట్టే ప్రయత్నంలో భాగంగా మనకు ప్రకటనలు వస్తున్నాయి. మిత్రులారా, మనం ఎన్నో సంవత్సరాలుగా మన పోరాట ఫలితంగా ఈరోజు తెలంగాణలో కులగణన జరిగింది. ఆ కులగణనకు బేస్ చేసుకునే మనకు ఈ లెక్కలు రావాల్సినవి ఏవైతే ఉన్నాయో రాజకీయంగా, ఆర్థిక, విద్య, ఉద్యోగ రంగాల్లో 42% అసెంబ్లీలో బిల్లు పాస్ అయింది. మరి ఈ బిల్లులో పాస్ అయిన బిల్లుని అటు గవర్నర్ గారి దగ్గర నుంచి రాష్ట్రపతి భవన్ పంపించడం జరిగింది. బిల్లుని మనం రెండు రకాలుగా విభజించినప్పుడు, ఒకటి విద్యా ఉద్యోగ రంగాలకు సంబంధించిన ఆర్థిక ప్రయోజనాలకు సంబంధించిన బిల్లు ఒకటి, రాజకీయ రిజర్వేషన్కు సంబంధించిన బిల్లు 42% సంబంధించింది. రాజకీయ సంబంధించిన 42% రిజర్వేషన్లు అనేది రాజ్యాంగం పొందుపరిచిన చట్టం ప్రకారం స్థానిక ప్రభుత్వం చేతిలోనే ఉంటుంది. అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వమే వాళ్ళు కావాల్సిన విధంగా 42% జీవో ఇచ్చి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లను అమలు చేయొచ్చు. విద్యా ఉద్యోగ సంబంధమైనవి ఆర్థికపరమైన ప్రయోజనాలు ఉంటాయి కాబట్టి అది కేంద్ర ప్రభుత్వం అనుమతితోటి జరగాల్సింది ఉంటుంది. మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ అనుమతితో జరిగే అవకాశం ఉండి కూడా దాన్ని కేంద్ర ప్రభుత్వం మీద నెట్టి బీసీలను అయోమయం చేసే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మనం ఈరోజు ఈ వేదికలో ప్రభుత్వంని, తెలంగాణ ప్రభుత్వాన్ని అడగాల్సింది ఏంటి, మనం ఏం డిమాండ్ చేయాలి? ఆర్ కృష్ణ గారు వచ్చిన తర్వాత మనకందరు కూడా ఆ విషయం మీద దిశానిర్దేశం చేస్తారు. ఆలోపు మీరందరూ కూడా ఈరోజు అజెండాలో పొందుపరిచిన విధంగా స్థానిక సంస్థల రిజర్వేషన్ల కొరకై తెలంగాణ ప్రభుత్వం మీద పట్టుబట్టి ఒత్తిడి తీసుకొచ్చి జీవో తీసుకొచ్చి దాన్ని మనము వచ్చే ఎలక్షన్లలో ఇంప్లిమెంట్ చేసుకునే విధంగా మన ఆచరణ అమలు ఈరోజు కార్యక్రమం ఉండాలి.
అదేవిధంగా భారతదేశంలో కూడా కేంద్ర ప్రభుత్వం జనగణనలో కులగణన చేస్తానని చెప్పి ఒక 2 నెలల క్రితం మనకు ప్రకటన ఇచ్చింది. అది సంతోషం. బీసీల ఎన్నో దశాబ్దాల కళ అది, ఎన్నో పోరాటాల ఫలితం అది. మరి అలాంటి పరిస్థితుల్లో మనం జనగణన జరుగుతుంది. జరిగితే వచ్చే సంవత్సరం మార్చి కల్లానన్నా మనకు బడ్జెట్లలో మనకు సంక్షేమ పథకాలకు మనకు రావాల్సిన పథకాలు, మనకు రావాల్సిన నిధులు వస్తాయి అనుకుంటే, నిన్న ఒక 2 రోజులు 3 రోజుల క్రితం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రకటనలో ఏం చెప్తోందంటే, 2026 అక్టోబర్లో కాశ్మీర్, లడఖ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ ప్రాంతాలలో మేము 2026 అక్టోబర్లో జనగణన ప్రారంభిస్తాం. మిగతా భారతదేశంలో ఉన్న మిగతా ప్రాంతాల జనగణనని 2027 మార్చిలో ఇస్తామని చెప్తోంది. అంటే మిత్రులారా, మీరు గమనించాల్సింది ఏంటంటే, మనకు బీసీ జనగణనలో కులగణన జరిపి దాని ఫలితాలు ఏమైనా అందాలంటే మనం ఇంకా ఒక 3 సంవత్సరాల పాటు వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది. మరి ఈసారి భారతదేశ జనగణన సాంకేతిక పరమైన డిజిటల్ మోడ్లో జరగబోతోంది. అంటే ఆధార్ ఆధారంగా డిజిటల్ పద్ధతిలో జరుగుతోంది. మరి డిజిటల్ పద్ధతిలో జరిగేటప్పుడు దానికి మహా అంటే 4 నుంచి 6 నెలల కాలంలో కంప్లీట్ చేయొచ్చు. అలాంటి దానికి 3 సంవత్సరాల సుదీర్ఘకాలం పాటు సమయాన్ని తీసుకొని మనకు రావాల్సిన ప్రయోజనాలు, మనకు రావాల్సిన సంక్షేమ పథకాలు, నిధుల గురించి మనం ఇంకా 3 సంవత్సరాలు, 76 సంవత్సరాల భారతదేశంలో 76 సంవత్సరాలు ఎలాగో మనకు రావాల్సినవన్నీ కూడా కోల్పోయినాం. మరి ప్రభుత్వం ఒప్పుకున్న తర్వాత కూడా ఇంకా 3 సంవత్సరాల కాలం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి మనం కేంద్ర ప్రభుత్వాన్ని ఈ విషయం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఒక మంత్రివర్గ సంఘాన్ని ఏర్పాటు చేసి దీనిపైన ఒక రూట్ మ్యాప్ క్లియర్ చేసి, మీరు టెక్నాలజీ సంబంధించి డిజిటల్ పరంగా ఈ విధానాన్ని జనగణన చేద్దాం అనుకుంటున్నారు కాబట్టి మీరు ఏ రకంగా చేసినా కేంద్ర ప్రభుత్వానికి 4 నుంచి 6 నెలల్లో పూర్తి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈ రకంగానే కేంద్ర ప్రభుత్వాన్ని ముందుకెళ్ళాలని చెప్పేసి ఒత్తిడి తీసుకొచ్చే విధంగా ఈ భావజాలాన్ని మనం అనుకుంటున్న అంశాల్ని గ్రౌండ్ లెవెల్లో, రూరల్ లెవెల్లో కూడా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసిన వివిధ సంఘాల నేతలు, ఉద్యమ సంఘాల నేతలు, కుల సంఘాల నేతలందరూ కూడా వారి వారి సమావేశాల్లో, ఇంటర్నల్ సమావేశాల్లో మనం తెలంగాణ ప్రభుత్వాన్ని ఏం కోరాలి, అలాగే కేంద్ర ప్రభుత్వాన్ని ఏం కోరాలి, మనం కోరుతున్న వాటిల్లో న్యాయంగా చట్టంగా ఎంత అనుకూలత ఉంది, మనం ఎంత న్యాయమైన డిమాండ్ని అడుగుతున్నాం అన్న విషయాన్ని మనం స్పష్టంగా కింది శ్రేణుల వరకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా ఈ సంబంధించిన అజెండా పైనే, దీనిపైనే మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ.